అందరినీ ఇక్కడికి పిలిచాం. అదేవిధంగా పాపం కోటయ్య చెప్పాడు, అయ్యా మరలా ఎన్నికల దగ్గరికి వచ్చే కొంది వీళ్ళందరూ ప్రారంభమవుతారు రావడానికని. మీ అందరికీ సభాముఖంగా చెప్తున్నా, ఈ జిల్లాకు సంబంధించి ఎవరైతే కష్టకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను భుజాన్ని వేసుకుని మోసారో, రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని మాత్రమే భుజాన్ని వేసుకుని మోయడానికి సిద్ధంగా ఉంటాం తప్ప వేరే వాళ్ళకి అవకాశం కల్పించేటువంటి పరిస్థితి తీసుకురామనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. అటువంటిది ఏదన్నా జరిగి ఉన్నా సరే గతంలో పునరావృతం కాకుండా మరలా అసలైనటువంటి సిసలైనటువంటి కార్యకర్తను గౌరవించి గుర్తించి కార్యకర్తలకు ఏ విధంగా అండగా ఉండాలనేటువంటి ఆలోచన చేస్తాం. వాళ్ళకున్నటువంటి విషయాన్ని పరిగణలోకి తీసుకుంటాం. పదవులు ఇచ్చేటువంటి విషయంలో కూడా ఈరోజు పదవి అనేటువంటిది హోదా కాదు, పదవి అనేటువంటిది అధికారం కాదు, పదవి అనేటువంటిది ప్రభుత్వం లేనప్పుడు బాధ్యత, ప్రభుత్వం ఉన్నప్పుడు పదవి అనేటువంటిది హోదా, అధికారం. ఈరోజు ఆ బాధ్యతను నిర్వర్తించడానికి నేను భారం మోయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి ఎవరైతే వస్తారో వాళ్ళకి పంపెత్తడానికి ఈరోజు జిల్లా నాయకత్వం సిద్ధంగా ఉందనేటువంటి విషయాన్ని మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాం. అందరి అభిప్రాయాలు పరిగణలోకి తీసుకొని ఈరోజు రేపు జరిగేటువంటి ఏ నియామకంలో కూడా సరే అందరి సూచనలు సలహాలు తీసుకొని మీ అందరి సూచనలు సలహాల ప్రకారం నియమిస్తాం. ఎక్కడైనా ఏదన్నా చిన్నపాటి లోపాలున్నా అసంతృప్తులున్నా నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది, దయచేసి మీరు దృష్టికి తీసుకురండి. ఇన్ఛార్జిగా ఉన్నటువంటి విజయానికి చెప్పండి. మీకు ఏదన్నా మెరుగైనటువంటి కావాలన్నా, ఒక పదవి అదనంగా కావాలన్నా ఏమి ఇబ్బంది లేదు. మన లక్ష్యం ఈరోజు నెల్లూరు జిల్లాకు సంబంధించి పాత నెల్లూరు జిల్లాలో 10, కందుకూరు నియోజకవర్గం 11కి 11 సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అసెంబ్లీ గెలవాలి. 2 పార్లమెంట్ సీట్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి విజయం సాధించే దిశగా అడుగులు వేయాలి అని చెప్పి మిమ్మల్ని అందరినీ సందర్భంగా కోరుకుంటున్నాను. లేకపోతే ఈరోజు అవకాశం వచ్చింది విజయానికి. పాపం నేను అనుకున్నా విజయన్న పల్లకి మీద ఇంతవరకు ఊరేగలే, పల్లకి మోసాడు పాపం. విజయన్న పల్లకి మోసిన వాళ్ళందరూ ఊరేగారు. చివరికి జిల్లా పరిషత్ చైర్పర్సన్ వస్తే ఆ పల్లకిలో కూడా అక్కెక్కింది తప్ప పాపం దాన్ని కూడా మోయడానికే విజయన్న సరిపోయాడు. అటువంటి వ్యక్తి నాకు బాగా గుర్తుంది. నేను విజయన్న రోజు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కార్తీక్ ముగ్గురు వెళ్ళాం, జగన్మోహన్ రెడ్డి గారిని కలిసాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా రోజు నియమించాడు. విజయన్న తీసుకెళ్లి బొకే ఇస్తే జగనన్న చెప్పినటువంటి మాట నాకు ఇప్పటికీ గుర్తుంది. ఒకవేళ ఏ రోజు పునర్విభజన జరిగినా రేపు వచ్చేటువంటి ఎన్నికల్లో నీకు ఖచ్చితంగా ఎమ్మెల్యే సీట్ ఇచ్చేటువంటి బాధ్యత నాది అని చెప్పి పాపం ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచే ఆయన మనసులో విజయానికి ఏదన్నా చేయాలి అని చెప్పి, ఎందుకంటే అనేక సందర్భాల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత నేను ఆయన దగ్గరికి వెళ్ళి ఆ పదం ఉంది కదా అంటే పాపం ఫస్ట్ ఆయన చెప్పినటువంటి మాట అది విజయానికి ఇద్దామని చెప్పాడు. ఏది చెప్పినా సరే ఆ మాట చెప్పేవాడు. పాపం ఆయన మనసులో ఒక బలమైనటువంటి నమ్మకం, విశ్వాసం, అందరినీ విభేదించి నా మీద ఉన్నటువంటి నమ్మకం విశ్వాసంతో నా వెంట నడిచాడు. కాబట్టి తప్పనిసరిగా వాళ్ళకి అండగా నిలవాలనేటువంటి ఆలోచన ఉన్నది. ఈరోజు అందరు కలిసి తీసుకున్నటువంటి నిర్ణయం, జిల్లాలో ఉండేటువంటి సమిష్టిగా అందరూ కలిసి కూడా విజయం అయితేనే ఈరోజు నెల్లూరు రూరల్కి సంబంధించి ఢీ కొనగలడు, గెలుపు సాధించగలడు అనేటువంటి నమ్మకం, విశ్వాసం ఉన్నది కాబట్టి ఈరోజు విజయాన్ని నా స్థానంలో కూర్చోబెట్టడం జరిగింది. కాబట్టి ఈరోజు మీకున్నటువంటి ఆనందం, ఈ ఆనందం సంతోషం అంతా కూడా బయటికి వెళ్ళిన తర్వాత ఆవిరి కాకుండా రెట్టింపు ఉత్సాహంతో రాబోయేటువంటి రోజుల్లో మన అందరం ముందున్న లక్ష్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం. దానిలో విజయాన్ని తప్పనిసరిగా ఈరోజు మరలా అసెంబ్లీకి వెళ్ళాలి అంటే బాధ్యతాయుతమైనటువంటి పాత్ర పోషించాల్సినటువంటిది స్థానికంగా ఉండేటువంటి నాయకులు, కార్యకర్తలు అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఎవ్వరం భయపడాల్సినటువంటి పని లేదు. ఇప్పటికే చెప్పాం, జిల్లా అధికారులైనటువంటి కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి చెప్పాం, మీరు ఎవరన్నా మితిమీరి ప్రవర్తిస్తే ఈ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు రోడ్డు మీదకి రావడం మొదలు పెడితే బహుశా మీ పోలీసు వల్ల కాదు, మిలిటరీని దించినా సరే కంట్రోల్ అయ్యేటువంటి పరిస్థితి ఉండదు. పక్కన ఉన్నటువంటి శ్రీలంకను చూసాం, ప్రజలు అనుకుంటే తరిమి కొట్టేటువంటి పరిస్థితులు వస్తాయి. కాబట్టి అటువంటి పరిస్థితులు నెల్లూరు జిల్లాతో మీరు ప్రారంభించకండి. నెల్లూరు జిల్లాలో ప్రారంభిస్తే మీరు అధికారులుగా ఉన్నప్పుడు ఇటువంటి పరిస్థితి జరిగిందనేటువంటి చెడ్డ పేరు మీకు వస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా దౌర్జన్యాన్ని, దాడుల్ని సహించేటువంటి పరిస్థితి ఉండదు. ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా సరే అందరం సమిష్టిగా ఉంటాం, అందరం కలిసికట్టుగా పనిచేద్దాం.